ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనము. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచియుందురు. For the upright shall dwell in the land, and the perfect shall remain in it. లోపము లేని వారు దానిలో నివసించెదరు, యథార్థవంతులు దేశమందు నివసించెదరు. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. నీవు కూడా యథార్థమైన హృదయము కలిగి దేశమందు నివసించుదువుగాక. ఒకరోజు పరలోక దేశమందు, పరలోక రాజ్యమందు నీవు కూడా నివసించుదువుగాక. నీ కుటుంబము కూడా నివసించునుగాక. దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. దావీదు కుమారుడైనటువంటి సొలొమోను మహాజ్ఞాని రాశాడు ఈ సామెతల గ్రంథమును. మహాజ్ఞాని మహారాజు రాశాడు ఈ సామెతల గ్రంథము. ఎంతో మంచి గ్రంథము, మంచి మాటలు, మేలైన మాటలు, శ్రేష్టమైన మాటలు, యవ్వనస్తులకు అద్భుతమైన మార్గాన్ని, యథార్థవంతమైనటువంటి మార్గాన్ని, భయభక్తులతో కూడినటువంటి మార్గాన్ని చూపించేటువంటి మంచి గ్రంథము సామెతల గ్రంథము. నేను దేవుణ్ణి ఎరిగి ఉన్న క్రొత్తలో, అనగా యవ్వన కాలానికి వచ్చిన తరువాత దేవుణ్ణి తెలుసుకున్న క్రొత్తలో సామెతల గ్రంథాన్ని ఎంతగా చదివాను అంటే, దేవునికి స్తోత్రం. చదువుతూ ఉంటే చదవబుద్ధి అవుతూనే ఉంటుంది, చదువుతూ ఉంటే చదవబుద్ధి అవుతూనే ఉంటుంది తప్ప చదవడం మొదలెట్టాక ఇంతవరకు ఆపాలి, అంతవరకు ఆపాలి అన్నది ఏమీ లేదు. ఎంత చదువుకుంటూ వెళ్ళిపోయినా మరి చదవాలనే అనిపిస్తూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కారణం ఏమిటంటే అందులో రాయబడి ఉన్న మాటలు ఆ వయసులో నాకు అప్పుడు అవసరం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇప్పటికీ యవ్వనస్తులముగా ఉన్న మనందరికీ కూడా ఈ మాటలు ఎంతో అవసరం. యవ్వనస్తులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటలు అవసరం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎంత మంచి మాటలో చక్కగా ఆలకిద్దాము. మొదటి వచనము నుండి చివరి వచనం వరకు నేను చదువుతాను, ఆలకించండి. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకొనిన ఎడల. ఇది మొట్టమొదటి వచనము. ఎంత శ్రేష్టమైన వచనమో చూడండి. నా కుమారుడా అని మాట్లాడుతూ ఉన్నాడు మొదటిగా. ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్న ప్రతి మాట పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా రాయబడిన మాట, దైవావేశము వలన రాయబడిన మాటలు గనుక ఎవరు రాశారు అనేది పక్కన పెడితే ఎవరు రాయించారు అనేది కానీ మనం చూసినట్లయితే ఇది దైవావేశం వలన పరిశుద్ధాత్మ వలన రాయబడింది కనుక ఇది పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడుచున్నటువంటి మాట. అనగా మన ప్రభువైన మన దేవుడెవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. అంటే మన తండ్రి అయిన దేవుడే స్వయముగా నిన్ను నన్ను గురించి, ఈ వాక్యం వింటున్న మిమ్మును గురించి, లోకంలో ఉన్న సకల ప్రజలను గురించి మాట్లాడుతున్న మొదటి మాట నా కుమారుడా అని. ఆ మాటలో ఎంత ప్రేమ ఉందో దేవునికి స్తోత్రం. ఈ భూమిని, ఆకాశాన్ని, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి మాటతో సృష్టించి మట్టిలో నుండి మానవుణ్ణి చేసి జీవాత్మను ఆ మట్టికి ఊదినటువంటి, ఆ మట్టికి ప్రాణం పోసినటువంటి దేవుడు ఆ మట్టినే నా కుమారుడా అని పిలుచుట ఎంత గొప్ప భాగ్యము మనకు. దేవుడు ఎంత ప్రేమగల్లవాడో మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రము. వేలాది కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ఆయనకు చెల్లునుగాక. సరే, నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకునిన ఎడల, జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకముగా వివేచనను అభ్యసించిన ఎడల, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతకినట్లు దాన్ని వెతకిన ఎడల, దాచబడిన ధనమును వెతకినట్లు దాన్ని వెతకిన ఎడల, యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుణ్ణి గూర్చిన జ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లచేయును, యుక్త మార్గము తప్పక నడుచుకును వారికి ఆయన కేడెముగా నుండును. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. అప్పుడు నీతి న్యాయముల యథార్థతను ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకొందువు. జ్ఞానము నీ హృదయమున చొచ్చును, నీకు తెలివి నీకు మనోహరముగా ఉండును. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాటలాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును.
అట్టి వారు చీకటి త్రోవలలో నడవవలెనని యథార్థ మార్గములను విడిచిపెట్టుదురు. కీడు చేయ సంతోషించుదురు, అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసించుదురు. వారు నడుచుకొను త్రోవలు వంకరివి, వారు కుటిల వర్తనులు. మరియు అది జారస్త్రీ నుండి మృదువుగా మాటలాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవ్వన కాలపు ప్రియుణ్ణి విడుచున్నది, తన దేవుని నిబంధనను మరుచున్నది. దాని ఇల్లు మృత్యువునొద్దకు దారితీయును, అది నడుచు త్రోవలు ప్రేతల నొద్దకు చేరును. దాని నొద్దకు పోవు వారిలో ఎవరును లేదా ఎవరును తిరిగి రారు. జీవమార్గములు వారికి దక్కవు. నా మాటలు అంగీకరించిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తనలను అనుసరించుదువు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచియుందురు. భక్తిహీనులు దేశములో నుండకుండా నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడుదురు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎంత జ్ఞానమైన మాటలో, ఎంత శ్రేష్టమైన మాటలో. చివరి రెండు మాటలు చూసినట్లయితే, యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేనివారు దానిలో నిలిచియుందురు. భక్తిహీనులు దేశములో నుండకుండా నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికి వేయబడుదురు అని. అంటే దీన్ని మనం గమనించి ఏమర్థం చేసుకోవాలి? యథార్థవంతులముగా మనముంటే ఏ దేశంలో మనము నివసించాలని, ఎక్కడ ఏ ప్రాంతంలో మనము నివసించాలని కోరుకుంటామో, ఆశపడతామో అక్కడ మనము నివసిస్తాము. అలా కాకుండా భక్తిహీనతతో మనము ఉండి విశ్వాసఘాతకులుగా మనము కానీ ఉన్నట్లయితే నిర్మూలము చేయబడతాము, పెరికి వేయబడతాము. కాబట్టి నమ్మకస్తులముగా మనం ఉండాలి. మనల్ని నమ్మిన వారిని మనం మోసం చేయకూడదు. రెండోది, దేవుణ్ణి కూడా మనము మోసము చేయకూడదు. అపవాది మోసగాడు, సాతాను మోసగాడు. కానీ మనము దేవుని పిల్లలము. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాబట్టి దేవుని పిల్లలమైన మనము దేవుని పిల్లల వలె ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి అసలు ఎండిని వెతికినట్లుగా వెతికితే, దాచబడినటువంటి ధనాన్ని వెతికినట్లుగా వెతికితే జ్ఞానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. వెండిని వెతికినట్లు దాచబడిన ధనాన్ని మనిషి ఎలా వెతుకుతాడో ఆసక్తిగా, అలాగున గాని వెతికినట్లయితే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిది అనేది మనకు అర్థమవుతుంది.
అప్పుడు యథార్థవంతులు వారు నివసించే ప్రాంతము, వారి నివాస విధానము, వారి మార్గము, వారి మాట, వారి నడవడిక అంతయు నీకు అర్థమవుతుంది. నీవును యథార్థవంతుని వగుతావు. అప్పుడు దేశంలో నువ్వు నివసిస్తావు. నిన్ను పెరుకువేయుటకు ఏ సాతానికే కానీ ఏ దుష్టునికే కానీ శక్తి చాలదు. ఎందుకంటే దేవుని వాక్యము నిన్నక్కడ స్థిరపరుస్తుంది. దేవుని వాక్యము స్థిరపరిచిన దాన్ని మనిషి పెరికివేయుటకు మనిషి ఏ పాటివాడు? దేవునికి స్తోత్రము కలుగునుగాక. అవును, మనము దేవుని యందు భయభక్తులు కలిగి, జ్ఞానము కలిగి, యథార్థత కలిగి నివసించాలి. అలాగ నుండుటకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. అయ్యా, మేము యథార్థవంతులుగా నివసించాలి, లోపము లేనటువంటి వారిగా మేము నివసించాలి. జ్ఞానము కొరకు వెతకాలి, తెలివి కొరకు మొరపెట్టాలి. వెండిని వెతికినట్లుగా, మేము దాచిన ధనమును వెతికినట్లుగా మేము వెతికేవారముగా, పరిశుద్ధ గ్రంథములో వెతుకువారిగా, ప్రార్థనలో వెతుకువారిగా, సహవాసములో వెతుకువారిగా అయ్యా మమ్మల్ని ఉంచండి. అయ్యా, దేశము అంటే ఈ దేశము కావచ్చు, ఒకరోజు నువ్వు తెచ్చే పరలోకము అనే దేశము కావచ్చు. అక్కడైనా ఎక్కడైనా నివసించాలంటే మేము యథార్థవంతులముగా ఉండాలి, లోపము లేని వారముగా ఉండాలి. అట్టి జీవితమును మాకు అనుగ్రహించి, అట్టి జీవితాన్ని జీవింపచేసి నీ రాకడలో నీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకము చేసుకోమని ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని, వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. ఈ పరిచర్యను ప్రేమిస్తున్న వారిని, ఈ పరిచర్యను బలపరుస్తున్న వారిని నీ కృపలో జ్ఞాపకము చేసుకుని వారికి ఇహమందు పరమందు బహుగా ఆశీర్వాదాలతో, దీవెనలతో నాయన వారిని నింపి వారిని శాంతి సమాధానాలతో ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.